వింజమూరులో తల్లి కూతుర్లపై కత్తితో దాడి వైశ్య బజార్లో నివాసం ఉంటున్న సంక్రాంతి పూజిత తల్లి కాంతమ్మపై కత్తితో దాడికి పాల్పడిన ఒంటేరు నాగరాజు అనే వ్యక్తి కొబ్బరి బోండాలు నరికే కత్తితో తల్లి కూతుర్లపై దాడి చేయడం జరిగింది వివరాల్లోకి వెళితే నాగరాజు పూజిత నాలుగేళ్లుగా ప్రేమించుకుంటూ నాగరాజు ఉద్యోగం లేకుండా ఉండడంతో కుటుంబం ఇతని వివాహానికి అడ్డు చెప్పింది అయితే ఈ విషయంపై మనస్తాపం చెందిన ఒంటేరు నాగరాజు శుక్రవారం ఉదయం తల్లి కూతుర్లపై దాడికి పాల్పడ్డాడు ఈ దాడిని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నాగరాజు పరారవడం జరిగింది ఈ విషయంపై కలిగిరి సీఐ ఫిరోజు వింజమూరి ఎస్ఐ కోటిరెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని తల్లి కూతుళ్లకు ప్రాణాపాయం లేదంటూ నిందితుల్ని త్వరలోనే పట్టుకొని బాధితులకు న్యాయం చేస్తామని సిఐ తెలియజేశారు ఈరోజు ఉదయం ఎనిమిది నాలుగు గంటల సమయంలో ఎంజిమూరు టౌన్లో వైశాయ బజార్లో ఉంటున్న సంక్రాంతి పూజిత అట్లాగే వాళ్ళ అమ్మ కాంతమ్మ వీళ్ళిద్దరి మీద కూడా కొబ్బరి మొండలు నరికే కత్తితో ఒంటేరు నవరాజు అని చెప్పి దాడి చేశాడు ఈ దాడి గల కారణాలని మేము విచారిస్తే ఈ సంక్రాంతి పూజిత అనే అమ్మాయి ఏంటో ఈ నాగరాజు అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాలుగా ప్రేమిస్తున్నట్టుగా అయితే నాగరాజు అనే వ్యక్తి ఎటువంటి ఉద్యోగం లేకుండా ఉండటం వల్ల పూజిత కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అమ్మాయి అబ్బాయితో మ్యారేజ్ చేయడానికి ఇష్టపడటం లేదని దీన్ని మనసులో పెట్టుకొని ఈరోజు ఎట్టి పరిస్థితులు వాళ్ళని అంతం చేయాలనే ఉద్దేశంతో కౌరవ ఉండాలనికే కత్తిని ఎక్కడో బయట వచ్చినట్టుంది మార్నింగ్ ఇంట్లో ఉంటున్న వాళ్ళిద్దరిపైన కూడా దాడి చేశాడు వాళ్ళకి తీవ్రమైన గాయాలైన బట్ అవుట్ ఆఫ్ డేంజర్ కానీ ఆ కత్తితో దాడి చేయటం వల్ల కాంతమ్మ అనే మహిళకు కూడా హ్యాండ్ ఫ్రాక్చర్ అయినట్టుగా తెలుస్తుంది వాళ్ళని ప్రెజెంట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అతను పరారయ్యాడు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మేము కూడా బాధితుల్ని పరామర్శించి అట్లాగే హాస్పిటల్లో బెటర్ ట్రీట్మెంట్ చూపిస్తూ ఈ ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఒంటేరు నాగరాజు అనే అతని వ్యక్తికి పట్టుబడిన దాని నిమిత్తం రెండు స్పెషల్ టీమ్స్ ఫామ్ చేశాం అతని నేటివ్ మామూరు ఆల్రెడీ పంపించినాం సాధ్యమైనంత త్వరగా అతన్ని అరెస్ట్ చేస్తాం అట్లాగే కే విషయం మీద కూడా నాన్ అవైలబుల్ కేసు త్రీ నాట్ సెవెన్ కింద కేసు నమోదు చేస్తున్నాం దర్యాప్తు అనంతరం ఆ వ్యక్తిని సాధ్యమైనంత త్వరగా ఈరోజే అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం